ఆమె అర్థం చేసుకున్న నా దగ్గరకు వచ్చి నాకు సారీ చెప్పింది.
ఓహో బంగారమ్మ, ఆహా, సింగారమ్మ.
ఇక్కడేముంది? ఓహో అందమా.
చాలా మంది మెసేజ్ చేసారు మాకు కూడా.
చాలా
అసలు నాకైతే కంట్లో నీళ్ళు తిరిగినాయి.
మాట ఎట్లా అంటే థియేటర్ బయట సాయిగాన్ని కూర్చోబెడతా బట్టలు ఇప్పించి.
ఎప్పుడు ఉండాలి మీ దీవెనలు మాకు ఉండాలి.
విడిపోయేదాని అనేది ఉండదు గాయస్.
నీకు ఓకేనా?
చేసినావు కదా ఇంతకుముందు నాతో.
నువ్వు
అమ్మాయిలకు లవ్ you all.
Family మెంబర్స్ అంటారు కాదు చెల్లి.
చూడు ఇట్లా చేస్తేనే నీకు నాకు లొల్లులు అయితే.
ఇంత పెద్ద డైమండ్ ఉన్నాం కదా, ఎందుకు లేదా?
అయ్యి
Hello what's up my and YouTube family, welcome back to our channel. It's me crazy Sana. So చాలా రోజుల తర్వాతనైతే వీడియో ముందుకు వచ్చిన, ఆల్మోస్ట్ ఒక 10 days అయిపోతుంది. బట్ ఇది ఒక గుడ్ న్యూస్ అనే చెప్పొచ్చు మీ అందరికి కూడా. సో నేను ఒక క్లారిఫికేషన్కి వచ్చిన, సో క్లారిటీకి వచ్చి సనతో కూర్చొని మాట్లాడినా, ఏదైతే ఆ అమ్మాయి ఉందో ఆ అమ్మాయితో కూడా కూర్చోబెట్టి మాట్లాడిపించిన. అప్పుడు సన ఆ కోపంలో ఏం చేసిందో ఆమెకు తర్వాత రియలైజ్ అయ్యి మొత్తం అర్థం చేసుకొని నేను బ్రేకప్ చెప్పేసిన సనకి మొత్తానికైతే చెప్పేసిన. తర్వాత ఆమె అర్థం చేసుకున్న నా దగ్గరకు వచ్చి నాకు సారీ చెప్పింది. ఆ డే వన్ అయితే ఎట్లా మొదలు పెట్టిందో అట్లనే డే ఎండింగ్లో కూడా నేను అదే చేద్దామని వీడియో ముంగటనే చెప్పిన, నేను సారీ చెప్పిన. బట్ అది వీడియో ముంగట చెప్పాలి కాబట్టి ఇవన్నీ ఒకవేళ అమ్మాయి కలిసిన అవన్నీ వీడియోస్ ఎందుకు కొట్టలే అంటే ప్రతిదీ వీడియోలో పెడితే నా పర్సనల్ కూడా బయట పెట్టేసినట్టు అయిపోతుంది. సో అందుకే ఇక్కడ నుంచి నేను ఒక నిర్ణయంకి వచ్చిన, బోల్డ్ వీడియోస్, గలీజ్ మాటలు ఎప్పుడన్నా ఒకటి చెప్తున్నా ముందే, బై మిస్టేక్లో కోపంలో మా ఎడిటర్ చూసుకోకుండా మేము అన్న మాట ఉంటే తప్ప మేము బోల్డ్ వీడియోస్ మాత్రం రావు, గలీజ్ మాటలు రావు. ఇక్కడ నుండి వచ్చే కంటెంట్ అంటే దానికి ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ క్రియేట్ చేయబోతున్నా. చాలా యూనిక్ కంటెంట్తో వస్తున్నా. యూనిక్ కంటెంట్ అంటే మీకు అర్థమైపోయి ఉంటుంది. సన్నని బిచ్చప్గా దేశం వేయించి రోజు ఒక దేవుళ్ళ గుడి కాడ కూర్చుని పెట్టి నేను చేపిస్తున్నాను అనమాట.
Let's watch.
So అది యూనిక్ కంటెంట్ అన్నమాట. సో మజాక్ చేసిన, బట్ యూనిక్ కంటెంట్తో వస్తున్నా. సో మా దాంట్లో ఇప్పుడు ఇద్దరు అమ్మాయిలు కావాలి, బట్ బోల్డ్ ఉండొద్దు. ఆ అమ్మాయిలు కూడా వచ్చే వాళ్ళు కూడా డీసెంట్గా ఉండాలి, క్యూట్గా మాట్లాడాలి. అమ్మాయిలకు గలీజ్ మాటలు అనేది రావద్దు. ఎందుకంటే నేను కొత్త కొత్త కంటెంట్తో పోదామనుకుంటున్నా. సో అందుకే చెప్తున్నా, చాలామంది చాలా అనుకుని ఉంటారు. సో నాకు ఫ్యాన్ బేస్ వచ్చింది కూడా దానివల్లనే. నాకు ఏదైతే నా ఇన్స్టా యూట్యూబ్ ఫ్యామిలీ ఉందో వాళ్ళందరూ ఆ ఎంటర్టైన్మెంట్ చూసి వచ్చారు. బట్ ఈ ఎంటర్టైన్మెంట్ని మార్చుదాం అనుకుంటున్నా. సో కొత్తగా డెవలప్ చేస్తున్నా. సో మీకైతే అందాల రాశిని ఇన్వైట్ చేయబోతున్నా. సో దా
ఓహో బంగారమ్మ, ఆహా, సింగారమ్మ.
అది నేనే అనమాట. కానీ నన్ను ఆ రోజు పిలిచారు, నేను వెళ్ళలేదు, డేట్స్ లేవని చెప్పి.
మా చెల్లి చాలా బిజీ,
బిజీ షెడ్యూల్. తమర్ గారు కూడా చాలా అడిగారు
డేట్స్ లేవు
కానీ నిజంగా చెప్పాలంటే వీళ్ళిద్దరు అసలు కలసమనుకున్నాం.
రిక్వెస్ట్.
చాలా మంది మెసేజ్ చేసారు మాకు కూడా.
చాలా.
అసలు నాకైతే కంట్లో నీళ్ళు తిరిగినాయి. అసలు ఎందుకు అసలు కలసరు అనుకున్నా నేనైతే, బట్ కలవరు
కల్సరు కాదు, కలవరు.
కలవరనుకున్నా దేవుడు ఉన్నాడు.
అదే.
కలిసారు
బట్ ఆల్మోస్ట్ ఇంకా సనా చాలా వరకు మారిపోయి అంత అర్థం చేసుకొని మళ్ళీ కలిసిరంటే హ్యాండ్స్ ఆఫ్ సనా.
వీళ్ళు ఒప్పుకున్నా కానీ మీరు ఒప్పుకోరు కాబట్టి మీ దగ్గర నుంచి ఆ దేవుడి దగ్గర నుంచి అట్టే తప్పించినారు, అట్టే కల్పించేసినాడు దేవుడు.
దేవుని దగ్గరికి వెళ్ళంట అమ్మ అమ్మ.
అంతేగా మరి.
సో గైస్ అందరికీ నేనైతే నా తరపు నుంచి సారీ చెప్తున్నా, ఎందుకంటే ఇన్ని డేస్ కూడా వీడియోస్ అప్లోడ్ కాలేవు. మా ఇద్దరు లొల్లీలు ఫస్ట్ కెమెరా పెట్టింది నేను, అందుకోసమే మీకు సారీ చెప్తున్నా. ఇంకా తమర్ గారు సాయి గారికి కూడా సారీ చెప్తున్నా. అట్లా చెప్తే చెప్పండి, నేను చెప్తున్నా, నేను మంచిగా ఏదో చెప్తున్నా.
సో గైస్ ముఖ్యంగా మీ అందరికీ సారీ, ఎందుకంటే చాలామంది మెన్షన్లు చేసిర్రు నాకు, చాలామంది మెసేజ్ చేసిర్రు పర్సనల్గా. సో నేను ఎందుకు అవన్నీ చూసినా కొంతమంది చూసినా అవాయిడ్ చేసిన, ఎందుకంటే దానికి ఇప్పుడు నేను రెస్పాండ్ అయితే ఒకవేళ నేను నిజంగానే బ్రేకప్ చేసేసుకున్నాను కాబట్టి అది కంటిన్యూ కాకపోతే నేను రెస్పాండ్ ఇచ్చి మళ్ళీ కలుతామని చెప్తే అప్పుడు నేను అబద్ధం అయిపోతా. అందుకే సో నేను క్లారిఫికేషన్ కోసం క్లియర్గా మీకు చెప్దామని ఆయన. సో ఇప్పుడు నేను చెప్పేది ఏంటిదంటే, ఎవరికైనా ఇన్స్టాగ్రామ్ కానీ యూట్యూబ్ కానీ ఇంట్రెస్ట్ ఉంటే సో నా దగ్గరికి రావచ్చు, నేను తీసుకుంటా. సో బట్ ఏంటిదంటే బోల్డ్ మాత్రం ఉండొద్దు, గలీజ్ మాటలు మాట్లాడొద్దు. వాళ్ళ అమ్మాయిలు క్యూట్గా మాట్లాడాలి, సో ఫన్నీగా మాట్లాడాలి. ఫన్నీలో నువ్వు ఎంత మాట్లాడినా నాకు ఓకే, జనాలకు నేను ఆన్సర్ ఇచ్చుకుంటా. బట్ నువ్వు గలీజ్గా మాట్లాడితే నాకు వద్దు. అది ఇద్దరు అమ్మాయిలు అయితే కావాలి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా పర్సనల్ ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంది కదా, నాకన్నా చేయండి, లేకపోతే సనాకు చేసినా ఓకే. ముఖం చూస్తుంది, నేను మళ్ళీ
మిస్టర్ సాయి ఆఫీసర్ అకౌంట్కి చేయండి.
అదే అంటున్నాడు వీడు, చెప్తాడు అప్పుడు మిస్టర్ సాయి official, mister Sai official అని చెప్పినావు, చెప్పలేనా నాకు మళ్ళీ ఎవరెవరు సరే పిచ్చోడా ఫోటోలు తీయనీకి వచ్చిర్రు.
నేను చెప్పలేనే. మమ్మ టూరిజం అంట నన్ను నన్ను. సో ఫోటోలు తీయనీకి వచ్చిరంట.
సో గాయ్స్ ఇక్కడ నుంచి అయితే నేనైతే మంచి మంచి కంటెంట్లు కొడతా అనమాట. ఎట్లా అంటే థియేటర్ బయట సాయిగాన్ని కూర్చోబెడతా బట్టలు ఇప్పించి.
నన్ను ఇంతకుముందు అన్నాడు, నేను అన్ని గుర్తుపెట్టుకున్నా. వీడికి కూడా నీకు ఒక టాస్క్ ఇస్తాం. ఎలాంటి టాస్క్ అంటే నువ్వు ఆ టాస్క్ చూసి చచ్చిపోవాలి, అలాంటి టాస్క్ ఇస్తాం నీకు.
ససిపోవాలా ససిపోవాలా.
చచ్చిపోవాలి కాదు, చచ్చిపోవాలి.
కాదు, చచ్చిపోవాలి.
చచ్చిపోవాలి, అలాంటి టాస్క్ నీకు ఇస్తాం. ఏది ఉన్నా సరే చేయాల్సిందే ఇక్కడ నుంచి, అర్థమైందా? నన్ను కొట్టుడు కాదు వీడియోలలో, వీడియోలు చేసి చూపి నీ మిస్టర్ సాయి అఫీషియల్ YouTube ఛానల్లో కూడా.
Brand,
మిస్టర్ సాయి అఫీషియల్ యూట్యూబ్ ఛానల్లో కూడా.
అదే అంటున్నా నేను కూడా.
ఓకే గైస్, వస్తాయి, టెన్షన్ పడకండి.
that is a brand name mister Sai Vishal.
Please brand.
Support, thank you, thank you support కొట్టినందుకు thank you. అమ్మ వాళ్ళందరికీ హాయ్ చెప్పు, I love you చెప్పు.
Hi, I love you.
నేను చెప్పాలి ఇప్పుడు వాళ్ళందరికీ, నువ్వెందుకు చెప్పినావు?
నువ్వెందుకు చెప్తావు? నాకు సబ్స్క్రైబర్స్ కాబట్టి.
నాకు నా ఫ్యామిలీ. హాయ్ గాయస్, అమ్మాయిలకు లవ్ you all.
సరే చెప్పు.
Family members అంటారు కాదు చెల్లి, ఫ్యామిలీ మెంబర్స్ అంటారు, మళ్ళీ గాయస్ అంటుండు.
చూడు ఇట్లా చేస్తేనే నీకు నాకు లొల్లులు అయితే.
ఫ్యామిలీ మెంబర్స్ అనాలి కదా.
సో గైస్ ఎట్లున్నా?
ఇప్పటికీ మంచిగుండి మంచి వీడియోలు చేసుకుందాం అనుకున్నాం కదా.
నిజం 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 చెప్పండి, ఒక
ఇది ఇప్పుడు కనిపిస్తుంది గుండు.
నిజం చెప్పండి గాయస్, ఒక మంచి నటుడు, మంచి కళాకారుడు.
నిజంగా కళాకారుడు అయితే నిజమే, ఇది నెంబర్ 1 ఉంటాడు అన్నిట్లా మోసం చేయడానికి.
సో గైస్ మీ అందరికీ ఒకటి చెప్పాలా, సనాయి బండి నడిపింది నాది.
నేను బండి నడిపాను కానీ అది ముంగటికి వెళ్ళిపోయి పడిపోతుందేమో అని చెప్పి భయపడి దిగిపోయినా.
వీడేముంది, ఓహో అందమా.
అయ్యో
ఏం లేదు
చూడండి గాయ్స్,
సో గైస్ ఇంకోటి ఏంటిదంటే నేను చెప్పాలనుకున్నా అంటే, మీ లైఫ్లో మీ గర్ల్ ఫ్రెండ్ కానీ బాయ్ ఫ్రెండ్ కానీ ఉంటారు, మీ ఫ్రెండ్స్ ఉంటారు. సో థర్డ్ పర్సన్ వచ్చినప్పుడు కూర్చొని మాట్లాడి క్లియర్ చేసుకున్న తర్వాత డిసిజన్స్ తీసుకోండి.
నాలాగా ఊకే
ఈమె లాగా అని రాగుర్రి
అట్లా వచ్చినా నేను.
అని చెప్తున్నా. ఆగం ఆగం ఆవేశం ఆవేశం పడి అవ్వు నేను చెప్పేసాను నాకు వద్దు, చేసిండు నేను కేసు పెట్టేసా అయిపోయింది.
కేసు చేసింది, స్టేషన్ కాడికి వెళ్ళిపోయి మాటలు అన్నీ అయిపోయినాయి.
కేసు పెట్టినా లైట్లే, ఎందుకంటే ఆడ మూడో వ్యక్తి మనం ఏం చెప్తే అది నడుస్తుంది ఆడ పోలీస్ స్టేషన్లో.
లేదు నాకు
నేను కాదే పోలీస్ స్టేషన్ లాగు, మూడో వ్యక్తితో నేను ఎట్లా బిహేవ్ చేసినా, తప్పు చేసినా, ఏం చేసినా మూడో వ్యక్తి చెప్తే నడుస్తుంది.
మనమా ఇప్పుడు అది చెప్పు.
ఈమె నడదాడ. నేను ఈమెను మోసం చేయలే, నేను అమ్మాయితో పర్సనల్గా ఉండాలా, ఏం చేయలా, ఖాళీ వచ్చి కలిసి అయ్యో ఫ్రెండ్ లాగా వచ్చి కలిసిపోయినందుకు అయ్యో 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 పెళ్ళైన పెళ్ళం కిందికి వేసింది.
కలిస్తే కలిసిన ఆ రోజు నాకు చెప్పుంటే ఇంత లొల్లి కాకపోతుండే.
నేను మర్చిపోయినా, నేను బయటికి పోయినా చెప్తా, ఆ రోజు మర్చిపోయినా అంతే.
ఆ రోజు మర్చిపోయినందుకే ఈ వరకు దారి తీసుకొచ్చింది. ఇక్కడ నుంచి ఏదైనా చేసే ముందు ముందు చెప్పు, అర్థమవుతుందా?
సర్లే రేపు ఒక అమ్మాయితో రీల్ చేద్దామన్నారు.
అట్లా ఇట్లా ఉండదు, అవన్నీ బందే అయిపోయింది అవన్నీ.
గైస్ నిజం చెప్పుర్రి, ఒక ఎంత ఎంత గలీజ్ నా కొడుకుని చేస్తుంది తెలుసా అసలు. అయ్యో నేను ఒక అమ్మాయితో రీల్ చేద్దాం అనుకుని మొన్నటి నుంచి కూడా అనుకుంటే వాళ్ళకి ఫోన్ చేసి అడే అమ్మాయితో నా ఫోన్ మాట్లాడుతుండా, ఏ అమ్మాయితో రీల్ చేయనీకి ఎందుకు నీకు
మరి నేను కూడా అబ్బాయిని బండి పైన ఎక్కించుకొని పట్టుకొని నేను కూడా రీల్ చేస్తా, నీకు ఓకేనా?
చేసినావు కదా ఇంతకుముందు నాతో.
నువ్వు కాదు, వేరే వేరే కొత్త అబ్బాయిని తీసుకొని వస్తా కొరియా నుంచి.
అమ్మ కొరియా నుంచి అట, కొరియా కొరియా.
కొరియా నుంచి వస్తాడంట. అయ్యా
నేనే ఫ్లైట్ బుక్ చేపిస్తా.
ఒక 200 ఇవ్వవా?
ఓకేనా నీకు?
200 ఇవ్వవా?
క్యాష్ ఉన్నాయి ఇంట్లో పెట్టేసి వచ్చా.
నాకు ఫోన్ పే చేయాలి.
లేదు ఫోన్ పే అకౌంట్ లేదు మాకు.
షాప్లో పోయి 10 రూపాయలు స్కానర్ పెడుతుంది.
నేను పెట్టాను 10 రూపాయలకి చెప్పారు పైసలన్నీ ఈడ తీసుకుంటాడు మళ్ళీ.
నేనా నేనా? సరే గైస్,
ఎవరు గుండె మీద ఒట్టేసి చెప్పు.
గుండు మీద అంటే చెప్పు.
ఇగో బంగారు రింగు చైను తీసేసినావా?
అబ్బా గైస్ చైన్ తీసేసిన గైస్.
సో ఇవన్నీ ఆమె కొనుక్కు. ఇగో ఇటువంటిది ఒక 2 నెలల నుంచి ఆగు చెప్తాను.
ఒరే చెంప వలబడతా ఇది.
ఇటువంటిది రోజ్ గోల్డ్ బ్రాస్లెట్ కావాలంట.
అయ్యా ఇగో ఇది
ఏమైంది?
ఊడిపోయింది.
వెళ్ళిపోయింది డైమండ్.
అయ్యో ఎట్లా ఇప్పుడు ఎంత పెద్ద డైమండ్ ఉన్నాక అది ఎందుకు లేదా?
అయ్యి
బంగారమ్మ
కన్నా 70 తులాల గోల్డే ఉంది పక్కకు.
నేను 70 కాదు 55. ఎందుకంటే చెప్తున్నావు?
సో గైస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే do like, share, comment and subscribe to it's me Crazy Sana. Mister Sai అఫీషియల్లో కూడా వీడియోస్ వస్తాయి.
సో గాయ్స్ మీకు ఇక్కడ నుంచి ఎలాంటి వీడియోలు కావాలో, మేమిద్దరం ట్రిప్స్కి వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా సరే కింద కామెంట్స్లలో పెట్టండి, లేదా పర్సనల్గా మెసేజ్ చేయండి.
do comment.
మీరు అడిగిన వీడియోస్ అయితే మేము ఇక్కడ నుంచి అయితే ఖచ్చితంగా వీడియోస్ చేస్తాం. ఈ లొల్లీల వీడియోలు అవన్నీ అయిపోయింది ఇంకా
సో గొడవల వీడియోలు రావు. ఒకవేళ మేము విడిపోయినా కానీ అది ఆ దేవుడు రాసిన రాత ఏ రోజు విడిపోవాలనుకుంటే ఆ రోజు విడిపోతాం. సో మీ అండా దండ మాకు ఎప్పుడు ఉండాలి, మీ దీవెనలు మాకు ఉండాలి,
విడిపోయేదాని అనేది ఉండదు గాయస్,
అది చెప్తున్నా. ఎందుకంటే అది గొడవలు అనేవి వస్తూ ఉంటాయి సర్వసాధారణంగా. సో గైస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే do like, share, comment and subscribe to it's me Crazy Sana. అట్లనే మిస్టర్ సాయి అఫీషియల్ని ఫాలో చేసుకోండి, మిస్టర్ సాయి అఫీషియల్ ప్రైవేట్ని ఫాలో చేసుకోండి, మిస్టర్ సాయి అఫీషియల్ యూట్యూబ్ ఛానల్ని ఫాలో చేసుకోండి. బాయ్.
మొత్తం చేయి ఇంకా ప్రమోషన్.